అవ్వలేని బిడ్డ అవుతుందయ్యా. అందుకే అన్నారవ్వా, తంగళ్ళు ఊసిన కాలం చూడు, అవో తల్లి లేని పిల్లల కోస చూడాలన్నారు నాదా. అయ్యా ఓ నానా సంగమయ్య నీవా, అయ్యో నా ప్రాణ వెళ్ళిపోతున్నానా, నా అవ్వలేని బిడ్డ అవుతుందయ్యా. ఓ నాయనా సంగమయ్యా, అవ్వయ్యను పోగొట్టుకొని అవు ఎనిసేటి బిడ్డల చూస్తలేవా నానా, అవో కళ్ళ పిల్లల పోగొట్టుకోరి తెల్లల్ల తెలకల్లా ఎడసేడి తల్లుల చూస్తలేవ నానా, అయ్యో నేనల్లా చచ్చిపోతనానా, నా బిడ్డ గట్ల అవుతుందయ్యా. అయ్యో ఓ నానా జంగమయ్య నీవా, అయ్యా కొడుకు తోడా బిడ్డ ఉండలానా, నేను కోటి నోములు నల్లా నానా. అయ్యా ఓ నానా జంగమయ్య నీవా, అయ్యో కాదంటే కళ్ళు మొక్కునానా, అయ్యో సావుగంధం తప్పించి నానా, అయ్యా సంతాల ఫలము ఓ నానా, అయ్యా నా కల్లా పొడి కట్టలేవా నాయనా. అవు నా గన్నం పోవాలంటే నానా మీలాంటి జంగాల వినిపించి అవో ఏనాడు మాత్రం నా బంగారు నందులు వేసి బ్రాహ్మణులకు దానం వేస్తే అగో అట్లా గన్నం తప్పిపోతుందా? అయ్యా అన్నమే సర బ్రహ్మం అన్నారు. పది మందిని పిలిపించి అన్న భోజనాలు చేస్తే అయ్య నా గన్నం తప్పిపోతుందా? అయ్యా నేనెట్లా అయ్యవాలి నానా?
అమ్మ చూతుల రాని నీవా, నువ్వు అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన, భూముల దానం చేసిన, గోగుల దానం చేసిన కానీ నా అవ్వ బంగారు నందిని దానం చేసిన కానీ నీ మీద గండం పోయేది లేదు.
ఏయ్
నీ ఆవుతే పదమూడు నెలలు ఉంటుంది, బిడ్డల కన్నా పదమూడు నెలలే బతుకుతావు, కనుకున్నా పదమూడు నెలలే బతుకుతావు.
ఆ ఏయ్
సావుకు భయపడదానివి నీకెందుకే సంతానం?
ఏయ్.
నేను ఈవన ఇత బొమ్మట పోతా రామ రామ, ఈవన ఇత బొమ్మట పోతా రామ రామ. నువ్వు ఏడితే నేను రోడ్ ఎక్కడ?
ఆగు.
ఏ కోసిపోయినావు బాగా గుంజకు మరి.
అయ్యా నువ్వు కాశీ పోయినా నీకు గోషిడువా, కానీ ఒక్క మాట అన్నావు, సావుకు ఏనాడు భయపడదానికి సంతాన ఫలం ఎందుకు అన్నావు.
ఓ ఏం
మరి ఇప్పటికప్పటికన్నరే జంగాల మాట అంటే ఒక లింగాల మాట. కాకులు దాపితే ఏనాడు బక్క కొట్లు దత్తయ్యా. ఈ జంగమయ్య అన్న మాట నేటికి సూటైతుంది అనుకున్న ఆ తల్లి సుశీల రాని అయ్యో కిలకిలా నవ్వింది అమ్మవారు చూడు. అమ్మా ఏమిటేవో నానా దేవదంగమయ్యా,
అయ్యా
అయ్యో ఏమిటేవో నానా దేవదంగమయ్యా, అయ్యా సావు కొప్పుకుంటాన సంతాన ఫలం ఇవన్నది. అయ్యో నాన్నరావు నానో నానా, అయ్యో నాన్నరావు నానో నానా, ఇయ్యా నాన్న దంగమయ్యో నానా, ఇయ్యా శరీర పదానో నానా,
చేతుల బలమైతే శత్రుకమవుతుంది,
ఓ నాయనా దంగమయ్యా ఒడిదాపు తన్న ఒళ్ళోన ఫలమయ్యవయ్యా,
ఒళ్ళ బలమైతే వలికి పోయి కింద పడుతుంది,
అయ్యా కొంగు దాపు తన్న కొంగులోన ఫలమయ్యి,
పొంగుల బలమైతే కోపకంటి బలమవుతుంది,
ఓ నాయనా దంగమయ్యా దోసిడి దాపు తన్న దోసిల్ల ఫలమయ్యవయ్యా,
దోతిట్ల బలమైతే దోతగారి బలమవుతుంది.
అయ్యో ఏలకే మహారాజు రాజాకే మహారాజా,
రాజాకే మహారాజా
ఏలకే మహారాజు రాజాకే మహారాజా, అయ్యా ఓ నాన్న జంగామా, అయ్యా ఓ నాన్న జంగామా, అయ్యో సింగల్లా దాపేదా అయ్యా సింగులోనా పారా,
సింగుల బలమైతే చిల్లిపోతుంది, నీ కాదు నా కాదు.
ఓ నాయనా జంగమయ్యా ఎలిగారని బంగారం అతుకు పెట్టినట్టు మాట మాట సమాధానం చెప్పుతున్నావు గాని సంతాన ఫలం ఇచ్చే నేర్వెన తీసుకున్న నేర్వెన చెప్పవయ్యా.
అమ్మా సుశీల రాని, రెండు అష్టప్రాదాలు ఒక దగ్గర పెట్టు. పెట్టావా?
అవు ఆ వేసిన ఆ ఆ సరే మంచిది పర్వాలేదు నానా, ఇస్తనన్న ఫలం ఏనాడు ఇవన్నదా తల్లి సుశీల రాని.
రెండు అత్తాలు రెండు చేతులు ఆడాలి వేసినావా? కాకిరీతి కళ్ళు ముయ్యి పిట్టవరు నువ్వు అంగిలు తెరిస్తే అంగిలలో ఫలం వేసిపోతా నేను. అయ్య దంగామా దేవ దంగామా, అయ్య దంగామా దేవ దంగామా, పడవని ఫలము చేతవట్టరా, పడవని ఫలము చేతవట్టిండు.
చేతావటేనా
కొద్దిగా నోరు తెరువు, ఇంకా కొద్దిగా, ఇంకా కొద్దిగా.
ఆ ఆ ఆ
ఆ పచ్చన బాగానే ఉన్నది మనిషి బిందున్నట్టు నువ్వు తెరిస్తే బాగా.
ఎంత ఎత్తుకున్నా ఎంత పక్కకున్నా ఎంత పొట్టి ఉన్నా గాని కొండేంత సొమ్ము ఉంటది కానీ లబ్బరాపడికి ఇది సాగదీస్తున్న నానా.
అలా చూడు, మనకు బర్రు బుర్రని తాపకోటి వస్తుంది మంచిగా.
ఏం కాదు, మరి ఏం చేద్దాం?
సంతాన బలము ఒడిగట్టిండు చెట చెట తెంపాలు కొట్టే సర్గం దేవుడు సాగిపోతాడు మాయమ్మ. సర్గం దేవుడు ఎవరు కొడతారు? అందరు సంకలన పెట్టారు చలికి.
చలికి ఓయ్యా
ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? అలా కొట్టుల్లి
అటో అటో గిటోకి ఆడలు కొట్టిన కనుక ఇసుక మీద కూర్చున్న మొగోళ్ళు ఎందుకు కొడతలేరు, అక్కడ కూర్చున్న వాళ్ళు ఎందుకు కొడతలేరు అయ్యా?
వాళ్ళకే బాగా చలి పెడుతుంది.
అట్లా వాళ్ళకి ఏముండేది పాపం.
అదే పిచ్చిదానా, ఉన్నంత సేపు వేడే ఉంటుంది, అరిగినాక దవదొస్తుంది లోపల.
ఆహా, అలా చేతులు బ్రాంచ్ షాప్లో కుదబెట్టుకున్నది అంటవా?
సందర్భాల ఒడిగట్టిండు
చేతా పట్టేనా
సర్గం దేవుడు సాగిపోతాడు.
అరే ఎవడు ఎవడు వాడు ఎవడు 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 వాడు ఎవడు ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ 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 వాడు ఎక్కడ వచ్చిన డోలు కింద వచ్చనా, వచ్చిన పడద కింద వచ్చనా, వచ్చిన చిగుల కింద వచ్చనా.
నీ బట్టలు ఆడుకుంటానే ఎవరు ఎవరు బామ్మ
గట్ల కాదయ్యా. అరే ఎత్తుకు ఎత్తే ఉన్నాడు, చిత్తుకు చిత్తే ఉన్నాడు, హైట్ పర్సనాలిటీ బాగానే ఉన్నది. వచ్చిన సంగమయ్యా ఏమైనా బాత్రూమ్ అనుకున్నావా లేకుంటే బెడ్రూమ్ అనుకున్నావా? ఇల్లు చూస్తాడా అనయ్యా?
యారు రూపాయలు నమ్మేటట్టుండే నమ్మేటట్లేదు కానీ ఇచ్చిన సంతానం సంతానం
ఏమికా ఏంటిదో? ఓహో, సంతాన ఫలం ఇచ్చిండటవా?
బిడ్డ సంతానం కావాలని వస్తుంది, దొరికిందా మనకు సంతానం?
మస్తు ఇచ్చిండు, మస్తు సక్కగా ఉన్నది.
అంటే అకంటే కట్టినా
ఏ కట్టగల మస్తు తీయగా ఉన్నది, అంతకన్నా తీయగా, అంతకన్నా తీయగా.
అరటి పండు కన్నా, సేపు కన్నా, బత్తాయి పండు కన్నా, ఏ మొగని బావ మొగని బావ అంటే మనిషి.
బత్తాయి పుల్లగా ఉంటుంది బామ్మరిది.
ఆహా, ఏ ఆరోలు చేస్తున్నా బచ్చప్ప కన్నా
అంతే, అంతకన్నా తీయగా.
తీయనవుతున్నాయిగా పోదప్ప ఇంకుందా అయితేరా పాపమ్మా
అట్లనా? ఇంకెక్కడ ఉంటావు? అరే రే, సరే మంచిది, పర్వాలేదే బామా. కోరుకున్న కొడుకు పుట్టిండు అడిగినట్టు ఏనాడు ఆడపిల్ల సంతాన ఫలం దొరికిందా అని రావే బామ మన రాజ్యం వెళ్ళిపోదామా అని భార్య భర్తలారా. అయ్యో చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ సిటీలయ్యకురో, చిన్నదోరా బంగుల కాడ. అరే అమ్మా చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ సిటీలయ్యకురా, చిన్నదోరా బంగుల కాడ. అయ్యో సిటీలేసే సందిల మంది, సిటీలేసే సందిల మంది వలలాదుతారే, సిటీలేసే సందిల మంది. అయ్యో మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా బిడ్డవే మంది చూస్తే నాకేం భయం. అయ్యా పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ రోజు గడవకురో, పెద్ద దోరా బంగుల కాడ. అయ్యా రోజు గలసే మాయన్నలు, రోజు గలసే మాయన్నలు మరలా చూస్తారురా, రోజు గలసే మాయన్నలు. అయ్యా నీ అన్నలు నా బొమ్మర్దులు, నీ అన్నలు నా బొమ్మర్దులు మనలేమంటారే, నీ అన్నలు నా బొమ్మర్దులు. అయ్యా మూలమల పూత వలకాడ, మూలమల పూత వలకాడ ముచ్చటలాడకురో, మూలమల పూత వలకాడ. రాను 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 ఒక ఆవిడ రెండవడ భార్య పన్నెండు ఆవిడ భార్య భర్తలు రావంగ ఏనాడు తన రాజ్యం ఎరవచ్చినారు.
వాళ్ళ ఊరు చూడు సురేంద్రగిరి నగరం ఎప్పుడు ఏరనుకున్నారు? ఉన్నారా దాజరారా?
ఓ
రాయిగా రాయిగా రా.
ఓయ్యా, ఇప్పుడంటే ఇప్పుడే జలములో జలకములాడుతున్నాను.
ఓ జలంలో జలకవలంటే ఏంటిది?
ఇగో బట్టలకి చేసి బాత్రూమ్ కుదురుతాను చేస్తాను, బాత్రూమ్ కుదురుతాను చేస్తాను.
బట్టలు గిడి చేసి మరి ఇంటి ముంగట నేనున్నా పిలుస్తుంటాను అట్లా ఉరికొచ్చావు కట్టుకున్నాకరా.
ఓయ్యా, నేతల కలవడం కరెంట్ పోయింది ఇప్పుడే, నల్ల బంద్ అయింది. ఈ ఇడిసి తీరం కట్టుకోవాలా, నీ పేపర్ చదువుకుని వెళ్ళిపోతుంది.
ఓ గాయదు ముఖందానా, ఎవడన్నా పేపర్ ఎత్తే ఎవడన్నా ఇంటి ముంగట ఎత్తాడు, లేకపోతే గేటు ముంగట ఎత్తాడు. గా బాత్రూంలో ఎవడైతే పేపరు?
ఓయ్యా పేపర్ నేనే వేసిన, ఇంటి ముందడు పోయినా పేపర్ అని నేనన్నా, ఓనా అన్నది, ఓన కన్నా ఇట్లా వేసిన వేసిన
ఓ నువ్వు ఎట్లా ఎత్తినావురా? వంద కాడ అది బాత్రూంలో అంటే
బాత్రూంలో వేసిన
తప్పనా రేపు బెడ్రూమ్లో అంటది.
అందులో.
జరిగింది లంచ కొడుకు అరే ఒకటి అంటారులే. ఇక రాయిగా రాయిగా రా.
ఓయ్ వస్తానా?
దా.
గల్లున్నా కల్లున్నా నా కళ్ళున్నా గల్లున్నా వాడికి
ఆ బండ చూస్తావే
గదాది విచారా అరమ హోరా ఒకడు వెళ్ళేనా ఎత్తర దాటేనా అరమ హోరా. కుప్ప నాదే, కుప్ప మొత్తం అదా కుప్ప కుప్ప నాదే అక్కడ కూర్చో అంతే.
కుప్ప మొత్తాన్ని కుప్పే అప్పు లేదా?
అప్ప ఎక్కడ మాకు కుప్పే కనబడతలేదు అక్కడ చూడు. అరమ ఓ రామ అయోధ్య రమ ఎందుకంటే దర్వాజు ముందుగానే దాటేనా అరమ ఓ రామ అయోధ్య గురు ఇంటి ముందు కట్టేనా
ఓన్యా. అయ్యో నా మీద దొరుకుతావే.
అయ్యో మెట్టు దిగుతానా కానీ అయ్యా ఎంతసేపు మీరు వచ్చి?
కానీ ఒక్క మాట, ఆహా మేము వచ్చి ఛాన్స్ అయిపోతుంది.
అవునా?
ఇప్పుడు దొరసాని వట్టి మంచి కాదు, గర్భవతి.
అవునా?
ఈ కాడికెళ్ళి మీరు దొరసాని మంచి చూసుకోవాలి. ఎట్లాగో మా గర్భాన్ని బిడ్డ కలుగుద్ది.
మీ అదృష్టం. అవునయ్యా,
ఇదే మా కొడుకు తోడయ్యే బిడ్డ వచ్చినట్టే.
అవునయ్యా.
కానీ నేను మంచిగా చూసుకోవాలి. మంచం మీద కాదు, మంచం కింద పెట్టకుండా చూసుకో,
సరేనయ్యా, నువ్వెందుకు బాధపడుతున్నావయ్యా?
అంతేనా?
నేనున్నా కదా, నాకెరికి
సరే పర్వాలేదు రెండు కామాలు చెప్పిండు. అప్పుడు వేడికి వెళ్ళిపోయిండు, వేడికి వెళ్ళిపోయిండా? ఇక భవనాలలో ఉన్నది సుశీల రాని.
హరే రే రే, ఏడేడు మేడల్ల కలియేడు మేడల్లగారా ఇప్పటికప్పటికన్నారమ్మా. అలనాటి వారి పుణ్యాల గడిలైతే ఇలనాటి వారికి ఏనాడు పాపనలన్నారు. కక్కచ్చిన అది కళ్యాణం వచ్చిన దాది సంతాన బలం ఉంటే ఏనాడు వాగబోదంటారయ్యా. అమ్మవారు సుశీల రానికి అమ్మ మదన సుందారి సువర్ణవయ్యారి. ఏయ్
కానీ అట్లా చేస్తేనే బలబలం అవుతాయి.
అమ్మ మదన సుందారి సువర్ణవయ్యారి రెండేసి గడియల్ల రోజ కూతులేరవయ్యారి. అయ్యో మదన సుందారి సువర్ణవయ్యారి అమ్మ మూడేసి గడియల్ల ముద్ద పిండాయే రావయ్యారి. అమ్మ మదన సుందారి సువర్ణవయ్యారి నలుగేసి గడియల్ల నవసందులాయే రావయ్యారి. అమ్మ మదన సుందారి సువర్ణవయ్యారి గడియల్లా ఉసూలు పోతే రావయ్యారి. అమ్మా ఓ దాసి, అబ్బాయి వెళ్తలే
ఓ ఏందవ్వా ఏందే ఏం చేయమంటావా?
దాసి.
ఓ మదన సుందరి సువర్ణవయ్యా నువ్వు కారు బుక్కాకు ఓ కరించాకు.
కక్కవా కక్కు
మదన సుందరి సువర్ణవయ్యా మామిడి పళ్ళు కొని తెస్తాము రావయ్యారి.
మంద మామిడి పండ్లు
అమ్మా
మన సుందరి దువ్వనవయ్యారి గొంగూర పచ్చడ నూరి పెడతాను
వయ్యారి మై పచ్చడ నూరి పెడతాము రావయ్యారి.
గోంగూర పచ్చడి
మన సుందరి దువ్వనవయ్యారి ముద్దాలు మరి మరి
మదన సుందరి సువర్ణవయ్యా మైదాకు ముద్దాలు మరమారి రావయ్యారి.
ఓ దాసి, మైదాకు ముద్దలు మరి మరి తినవంటనవు, ఎందుకురో తినాలి మైదాకు ముద్దలు, ఏం పని తినాలని దాసి?
ఏందవ్వా దొరసాని? ఓ గిట్టున్న వాళ్ళు మైదాకు ముద్దలు తిన్నాను పుట్టబోయే పిల్ల అయినా పిల్లగానే నెర్రగా దొండ పండులు నీ వాళ్ళ నా వాళ్ళు పుడతారా?
తడవా
మైదాకు ముద్దలు తింటే ఎర్రగా ఎర్రగా పుడతారంటే వీళ్ళు అవేమో తిన్నది గింత కర్రగా ఉన్నాడు. అగో వీళ్ళు అవేమో తిన్నది గింత కర్రగా ఉన్నాడు.
ఆ పాత్ర వచ్చింది.
మేము కర్రెగున్నామంటే మావ కడుపులో నేనున్నప్పుడు మావ బాగా కాటిక డబ్బులు తిన్నాడట.
మావ చీకట్లే సిలిండర్ తాగిందట,
ఇక మావ అయితే పెద్ద డెబ్బై రెండు అలనేడు వన్లే బుక్కిందాట.
మావ బొంత పురుగులు బుక్కిందట.
వీళ్ళవ్వ చీకట్ల సిలిండర్ తాగిన కాడికి వెళ్ళి అంటే కూడా కర్రీగా రైలు బొగ్గులట్టుంటాడు. గడ్డ పడని నీ మొక్కలు చూస్తే బుద్ధి అయితే బిడ్డ గిటు మొక్కలు చూస్తారు.
ఎందుకు వాళ్ళందరూ నా ముఖం ఎప్పటికీ చూస్తలేరా?
ఆ కాదు మళ్ళా పొద్దుగాల అంటారని ఇటు చూస్తాను ఇప్పుడు.
ఎందుకంటారు?
గందుకే మరి మీ అవ్వలేం తిన్నారు, మీరే ఒక తెల్ల ఉన్నారు ఎర్ర బుజ్జమ్మలు
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది.
ఇంకా నయ్యా బొమ్మాయిలో ఉంచుకోలే.
బొంబాయి ఎందుకుంటారా?
అయితే మా వాళ్ళ మంచోళ్ళు మంచోళ్ళు అబ్బా
అంతే. మనవలే దేవతలు అనుకోవాలి.
బొంబాయి మిఠాయి తిన్నది, బొంబాయి మిఠాయి.
ఏ వాళ్ళంటారు పో.
అమ్మ రామ రామ
మెల్లగా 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 మెల్లగా
కాపాడుకోవాలి.
అది కాపాడుకో, అది కాపాడుకో.
కాపాడు. అదిగా అది కాపాడుకోవాలి.
అయ్యో రామ రఘురామ దేవా, అయ్య రామ అయ్యో రామ,
అయ్యో రామా.
అమ్మమ్మ నేను తాళలేను. ఓ దాసి,
ఓ కట్టం పడగానే గింతగానం కట్ట ఉంటుందా?
ఆ
నేను కన్నప్పుడు గింతగానం కట్ట ఉన్నదా?
ఆ
పత్తి పోయి పది మంది కన్నా, నడది పోయి నలుగురి కన్నా, ఇల్లు అంటే ఇద్దరి కన్నా, ముగ్గెత్త అంటే ముగ్గురి కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా.
ఆ ఆ ఆ ఆ ఏరేది పోరగాళ్ళు
ఎక్కడ పుట్టినానికి అక్కడనే పెట్టుకుంటూ వచ్చిన.
నీవే అలకడి పని మంగళవారం అంగడంతా నీవే పో.
అంగడి నీ అంగడి పాడువాడు.
ఏం ఆడటం లేదు ఇక.
అయ్యో పాలకావలి గాయరమ్మా, పాలకావలి గాయరమ్మా, పట్టిదాయి కొమ్మ. అయ్యో పాలకావలి గాయరమ్మా, అయ్యో ఎంత రంగుల పిండవమ్మా ఓ దాసి.
ఓ రాముల ఓ దేవుడు మొక్కుతానా ఎవడాల రాజన్న ఎక్కడున్నా బాధ్యత తల్లి పిల్ల స్థలం ఉంటే మా డోర్ కొట్టే ముత్తి వాడి పిల్లానికి తాను మోంజంతో దాని తెచ్చుకొస్తా ఎవడాల కాడ.
దాని దారు వేసిన నాతో రా, అదో దీపం పెడతారు అన్ని పెడుతూ తెల్లారంగా చెల్లెవు అన్ని పెట్టడానికి ఎవరైతే చెల్లి అయితే పెను అయితే
ఎందుకు రావాలి అది కొడుక? అయ్యో నీకు సెల్లనైతే కదరా ఇప్పుడు. ఓ నీ నోటు చూస్తా కదరా, నీ తాడి నీకాడి పెడతాను. నా మోడు ఎడు వాడరా నీ దొంగ. నా మోడు కుప్పైన కూర్చున్నాడు అక్కడ సెటర్ వేసుకొని మళ్ళా కలర్ కలర్ ఒకటి తెల్లగుంటే ఒకటి నల్లగుంటే.
ఆగో ఆగో చెట్టు కూర్చున్నాడు కదా, తువాల తువాల కట్టుకున్నాడు.
సాయి సాయి
ఓ సాయి ఓ సాయిలు అయ్యో కుయ్యి వాట్లేవే ఏంది? అయ్యో అయ్యో పిల్లటే అంటాడు.
అలిగినవా నా మీద?
నా మీద అడిగినావు తల్లి రానా?
చలి పెడుతున్నారా పోతావా?
ఆయన చలి పెడుతున్నాడు పోతున్నా.
ఆవు ఇంకో రెండు గంటలు.
అయ్యో ఎంత రంగుల పిండవమ్మా, ఎంత రంగుల పిండవమ్మా, ఇద్దరు మూకెక్కిన కొమ్మ. అయ్యో ఎంత రంగుల పిండవమ్మా, అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా ఓ దాసి.
అట్లనే ఉన్నాడు.
ఓ రాముల ఓ దేవుడు నాకి కట్టవస్తా. నా మొగుడు సాయికి ఆపరేషన్ చేసే పెళ్లి కాగానే
ఏంది
సాయికి సాయిలకు సాయిలా ఆ సాయిలకు పెళ్లి కాగానే కటింగ్ అంటే ఆపరేషన్ చేయించిన.
సాయి
ఆపరేషన్ చేయించినావా?
ఆయనకు అది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది.
అయ్యో తప్పనా మరి నీ కొడుకులాడికి కత్తి ఎట్లా?
సాయిలు ఏ నాకా నా మొగనే కొడుకు అంటే మమ్మీ అంటాడు.
అబ్బా సాయి ఉరికేస్తారులే.
సాయిలు ఉరికేస్తాడు మమ్మీ అనుకుంటా.
తప్పన ఆయనకు బిడ్డలు అడికేస్తారు.
ఆహా బిడ్డకి వస్తానా? నడే రాత్రి పన్నెండు గంటలు ఎత్తాడు.
ఆ
అది మీ అల్లనే
నడే ఏ అప్పుడే దగ్గర తీసుకొని బిడ్డ అంటాడు. ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు.
ఇంకా ప్రేమ కూడా నీ మీద?
ఫుల్ ప్రేమ. ఆయన సంబరం ఉన్నప్పుడు సమరకాకి అంటాడు. ఏ ముద్దుకైతే నా గద్ద నా గద్ద గద్ద నా గద్ద నా గద్ద నా గద్ద
మొన్ననే దబ దబ గద్ద గద్ద అని మీద లంచం ఇంకోటి అన్నది.
గద్ద గద్ద
సాయిలు దా.
అయ్యో అయ్యా మంత్రసాల విలువరమ్మా, మంత్ర ఎలక మియ్యలేరా.
నువ్వు
ఏందో దొరసాని పక్క పండి కూర్చున్నా ఉయ్య ఉయ్యో నా కుయ్య కుయ్య అంటావా?
అయ్యో దొరసానికి ఆపదొచ్చినా కాపదొచ్చినంత బరాబరి కంటే నా కళ తెలిసిపోదా?
మరి దొరసానికి అంటావు నువ్వు అంటావా? అబ్బో నీ కర్ర తెలిసిపోతు చెల్లె, నువ్వు ఏంగడి పండు వేరే నీకు డెబ్బై రూపాయలు ఇస్తారు ఎవరన్నా.
అంతే పెట్టుకోదా మరి
కాబట్టి ఇక మస్తాన్ని కూడా మస్తాన్ని తీసుకొద్దప్ప.
తీసుకదా గాని ఆలోచన వెళ్ళిపోదా.
అప్ప
ఆ మంత్రసాని వాడల మాతారేనా
వా
గల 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 గల
గద్దల బండి గల్లు జోడు ఓరు గల్లు జోడు అది కాకతీయు లేనినట్టి జిల్లా జోడు తెలంగాణ జోడు.
కాకతీయుల కూడా రుద్రమదేవి పుట్టిన గడ్డ
మట్టి గోడ మదరము చూడు వియ్యాతోర వింతలు చూడు
కాజీపేట జంక్షనుడు
కాలేజీగా కల్లా చూడు
వెయ్యి కమ్మల గుండె.
రామ పాసే పాలన చూడు.
గలగల గలగల గజ్జల బండి గల్లు అది కాకతీయుల జిల్లాయుడు తెలంగాణయుడు. శివాలుగా శివ దత్తనీయుడు సింధులేదు సందడియుడు ఐలోని మల్లుడు సమ్మక్క మానుకోట మా నర్సంపేట చేర్యాల మా దూరుబాట ప్రజాకరులను తరిమి కొట్టిన
వీరాబాయిల పల్లెలు చూడు
గలగల గలగల గజ్జల బండి గల్లో జోడు గల్లో జోడు నాటి కాకతీయులేనట్టి జిల్లా జోడు తెలంగాణ జోడు.
గల్లు చూడు రాను రాను చూడు దాని మీద ధర్మకాంతర మంత్రం దాని వాడికి ఎప్పుడు రానే వచ్చాను
అలా ఓ అక్క గిదే కాదే మంత్రసాని కొంపలు.
చెల్లె. కొంపలన్నావు అనుకో గడ్డని పల్లె నేను వంగ పెట్టి నీ మక్కలు ఇక్కడ అంటారు.
ఏమనాలా మరి?
అరే మంత్రసాని వాడరాలి అనరాపోతే ఇంట్లో అనాలి.
ఇంకా సాని ఇల్లులు అంటారు నాకు.
ఇక ఎప్పుడు నేర్చుకుంటావు ఇదే మిడతావు. ఓ ఓ గదగదరచ్చమ్మా ఇక రా ఇక రా ఇక రా
ఏమతివే ఏమతివే ఓ కోలుపాటి కోలగురి కోలపట్ట నాన్న నీ కోలకు.
ఈడ అందరుతానే కొంపలు
ఇక రా ఇక రా.
ఓ ఏమతివే అర్థం అర్థం ఉండాలా?
మేము సుచీల కింద ఉన్న దాచలమ్మ వ్యాపది గడిలో ఉన్నది ఏ రంగ దొరకపోదామని వచ్చినాం.
ఆహా అవునా?
తోలు రమ్మన్నది.
ఓ మీ బొత్తలు బొర్రే గాని మీ బొత్త చీరే గాని నీ కానుపోతే గడ్డ పెట్టి గుడ్డలు కప్ప నాపరిచ్చ నాపరిచ్చ ఇద్దరు తిరగడ నీ బొత్తలు బొర్రవాడ నా కొరకడ నీ బొత్తము నీ పోను
ఇయ్యట్రు అదనే. ఆహా అయ్యో మా బొత్త చూసుకుంటే నీకు పదకొండు వేలు పూలు వాటిలు ఇస్తారు.
అంతే.
ఈ బొత్త లేకపోతే ఎవరు ఇస్తారు రాజమణి?
అది అత్త అక్కలు నాయనమ్మ దేవుడు ఇంటికెళ్ళి ఇంటి ముందు సైనా
అరే
ఏ
కాగిత లాగాల లజపుడు.
ఏ ఊరు బిడ్డ? ఏ నాయనబా దేవుడా.
లచ్చమ్మ లచ్చమ్మ, కానీ ఒక్క మాట, నేను తను రత్తి కాదు.
ఓ ఓ బిడ్డ, బిడ్డ దూరం బిడ్డ, నీ
కళ్ళ నీళ్ళు వస్తాయి.
నీ లంజవాడు తల్లిదండ్రులమే.
తెలియదు బిడ్డ, దూరం బిడ్డ, జర దూరం ఉండాలి బిడ్డ.
ఏ ఆగు, కానీ మా దొరతని ఆపగలి నువ్వు కాన్పు చేస్తావా?
ఎందుకు వచ్చినావు బిడ్డ? ఓ నీ అత్త బిడ్డ, నీ కదల కథ కాని చేస్తా బిడ్డ.
ఇది అతి తల్లినే తక్కుద్దా నా పిల్లనే తక్కుద్దా?
లేదు బిడ్డ.
అంతేనా? రమ్మన్నారు కానీ మంత్రసాన తీసుకోని దాదిమిడి ధర్మకంతలు చూడవమ్మ. రోజు రోజు రోజా పువ్వే నా గజ్జల మోనారి, రోజు మూస రోజా పువ్వే నా గజ్జల మోనారి. రోజు రోజు నీ బాధ్యత దేశ దేశం మీద ఎవరు లేవు పువ్వులు తగ్గుతున్నా.
ఓవా మన అయిపోయింది కాదే, నీ సోయి నీకు లేదా మరి?
ఓ అయిపోయిందా? సరే అయినా ఉండా. అయ్యో నా సౌండ్.
మనసులోన వీరాబూతే నా గజ్జల మోనారి, మారుమల్లి పువ్వులమ్మ. వడాలు ఎల్లినారా నా గజ్జల మోనారి, వడాలు ఎల్లినారా నా గజ్జల మోనా, మేడలు దాటినారా నా గజ్జల మోనారి. దొరసాని లోగిల్లాట నా గజ్జల మోనారి, లోగిళ్ళ వేటికచ్చనా నా గజ్జల మోనారి.